శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 15వ తారీఖు నుంచి ఫిబ్రవరి 24 మధ్యలో, అంటే సుమారుగా ఒక 40 రోజుల పాటు కుజగ్రహం తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ సమయంలో కొన్ని రాసుల వారికి లేదా కొన్ని లగ్నాల వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం అన్నది ఏర్పడడం జరుగుతుంది. సాధారణంగా ఈ జాతకం, ఈ యోగం ఎవరి జాతకంలో ఉంటే వారిలో కుజుడి యొక్క కారకత్వాలు వారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే విపరీతమైనటువంటి ధైర్య సాహసాలు, డామినేటింగ్ నేచరు, ఏదైనా ఒక పని ఉత్సాహంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రుచిక మహాపురుష యోగం ఉన్న జాతకులు ఏదైనా ప్రభుత్వ సర్వీస్కి ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే పెద్దవాటికి ఒక ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఏఎస్ లాంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలు ప్రవేశించడానికి ఈ యోగం చాలా సహాయపడుతుంది. అలాగే రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యే స్థాయి పై స్థాయిలో ఉండడానికి, అలాగే ఈ హోమ్ మినిస్టర్ లాంటి పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాటిలో హోమ్ మినిస్టర్ లాంటి అవడానికి కూడా ఈ కుజుడు వారి జాతకంలో ఇటువంటి యోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రుచిక మహాపురుష యోగం ఏ విధంగా ఏర్పడుతుందంటే, కుజుడు తన స్వక్షేత్రాలైనటువంటి మేషగం వృశ్చికంలో కానీ, తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకరంలో కానీ ఉన్నప్పుడు అవి మిగతా రాశుల వారికి కేంద్రం అయినప్పుడు ఈ యోగం అన్నది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యోగ ప్రభావం ఉన్నవాళ్ళు పూర్వం సైన్యాధ్యక్షులుగా, కొంతమంది చక్రవర్తులుగా, రాజులుగా, అంటే యుద్ధం చేసి రాజ్యాలు సంపాదించే యోధులుగా వాళ్ళు విజయం సాధిస్తూ ఉండేవారు. నౌ డేస్ అయితే వీళ్ళు ఎక్కువగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోను, రాజకీయాల్లోనూ, రియల్ ఎస్టేట్ రంగంలో, అంటే ఒక సాధారణటువంటి వ్యక్తులు, ఒక సాధారణటువంటి డైలీ కూలీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ భూమి సంబంధించింది, స్థిరాస్తి సంబంధించింది, కన్స్ట్రక్షన్ రంగంలో ప్రవేశించి వేల కోట్లు సంపాదించారంటే వారి జాతకంలో కుజుడు బలంగా ఉండడం, ఇటువంటి రుచిక మహాపురుష యోగం వారి జాతకంలో ఏర్పడడం వల్ల వారి జీవితంలో సాధారణ స్థాయి నుంచి చాలా ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంటుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ కుజుడు మరి ఈ జనవరి 15వ తారీఖున మకర రాశిలో ప్రవేశించి ఫిబ్రవరి 24 వరకు అదే రాశిలో ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశుల వారికి ఎటువంటి బలాన్ని ఇవ్వబోతున్నాడు, ఎటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు అన్నది వివరంగా ప్రతి వీడియోలో ఎవరికి వారికి ఇండివిజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి జనవరి 15 నుంచి కుజుడు మకర రాశిలో ప్రవేశించి ఈ రాశి వారికి గొప్ప విజయాన్ని తీసుకురావడం జరిగింది. అంటే వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి. అటువంటి కుజుడు ఉచ్చస్థానంలోకి రావడంతో వీళ్ళ యొక్క వ్యక్తిగత ధైర్యం పెరుగుతూ ఉంటుందన్నమాట. మానసికంగా వీళ్ళు ధైర్యవంతులై ఎంత గొప్ప ప్రయత్నాన్నైనా సాధించగలము అన్న కాన్ఫిడెన్సు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణంగా ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ కూడా గుర్తింపు వస్తుంది. ఇది ప్రధానంగా క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే అన్ని రకాల దేశ రక్షణ, పోలీసు, లా అండ్ ఆర్డర్లో ఉద్యోగం చేస్తున్న వారికి, వాటిలో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి, మిలిటరీ, ఎయిర్ ఫోర్సు అందరికీ కూడా వర్తిస్తుంది. అలాగే డాక్టర్లకి, పరిశోధకులకి నిజంగా వాళ్ళు చాలా ధైర్యంగా ఎదుటివారిని ఎదుర్కొని ఒక ఇంటర్వ్యూలో అవ్వచ్చు, పోటీలో అవ్వచ్చు, ఖచ్చితమైనటువంటి సక్సెస్ అన్నది సాధించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఉద్యోగపరంగా మీకు ఒక కొత్త అభివృద్ధి అన్నది రావడం జరుగుతుంది. అంటే ఇమీడియట్గా 15వ తారీఖు జనవరి 15 నుంచి కాకుండా ఈ ఫిబ్రవరి నెలాఖరు లోపల అటు ఇటుగా ఉద్యోగంలో ప్రమోషన్ కానీ ఉద్యోగంలో మార్పు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది దీంతో పాటుగా ఏమైందంటే ఈ వృశ్చిక రాశి వారికి దశమాధిపతిగా ఉన్నటువంటి రవి కూడా తృతీయ స్థానంలో కుజుడితో పాటు ప్యారలల్గా ప్రవేశించి ఫిబ్రవరి 14 వరకు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. దశమాధిపతి మూడులోకి వచ్చినప్పుడు కూడా వృత్తిలో మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. పైపెచ్చు ఈ రెండు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్స్ కాబట్టి మీరు స్టేట్ గవర్నమెంట్ కానీ, క్వాసీ గవర్నమెంట్ కానీ, లోకల్ గవర్నమెంట్స్లో కానీ కంపల్సరీగా విజయం లభిస్తుంది. అలాగే మీరు ఏదన్నా ఈ సమయంలో అంటే ఈ మధ్యకాలంలో ఏమైనా ఎలక్షన్స్ లాంటివి జరిగినా అందులో మీరు కంప్లీట్గా విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. ఒక సొసైటీలో అవ్వచ్చు, లేదా వార్డు మెంబర్ అవ్వచ్చు, ఏదన్నా ఒక పోటీ జరుగుతుంది అందులో అంటే మీరు కంపల్సరీగా విజయం సాధిస్తారు. తగు విధమైన గుర్తింపు, ప్రాధాన్యత మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా మూడో స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆరవ స్థానాన్ని వీక్షిస్తాడు చతుర్థ దృష్టితో. అందుకని ఆరవ భావ ఫలితాల్ని క్లీనప్ చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు ఏమైనా రుణాలు ఏమైనా ఉన్నా, లేదంటే మీకు ఏమైనా కోర్టు సమస్యలున్నా, సెటిల్మెంట్లు ఉన్నా అవి సంపూర్ణంగా మీకు సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ అనారోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉంటే కంప్లీట్గా మీరు సంపూర్ణ ఆరోగ్యంతో రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా ఒకేసారి 9, 10 స్థానాలను కూడా వీక్షిస్తుంటాడు. అంటే సప్తమ దృష్టితో 9వ స్థానాన్ని, అష్టమ దృష్టితో దశమ స్థానాన్ని చూడటం వల్ల మీకు ఏదైనా ఉద్యోగంలో చికాకులు, ఇబ్బందులు ఉన్నా, ఉద్యోగంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించుకొని అవి సెటిల్మెంట్ చేసుకొని మొత్తం మీద వాటిని కూడా క్లియరప్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదైనా కొత్తగా మీ యొక్క లైఫ్ ప్రజెంట్ చేసుకొని మిమ్మల్ని మీరు రుజువు చేసుకొని ఒక కొత్త మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వృశ్చిక రాశి వారికి ఇది గొప్ప అవకాశంగా మనం భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఈ విషయంలో మీరు చేసే కొత్త ప్రయత్నం ఏమైనా చాలా వరకు ఫలించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఈ స్పెక్యులేషన్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఈ సమయంలో. బాగుంది కదా మనం ఉత్సాహంగా ఉన్నా కూడా ఏదైనా షేర్ మార్కెట్లోనో, జూదంలోనో, పందాల్లోనో పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది కలుగుతుంది. అంటే ప్రధానంగా ఏదైనా గుర్రం రేసులు, ఈ మోటార్ సైకిల్ రేసులు, ఈ వాహనాలు, కార్లు వేగంగా ఈ పోటీలో కొంతమంది పాల్గొంటూ ఉంటారు. అటువంటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పాల్గొనడం అన్నది అంత శ్రేయస్కరం అయితే కాదు. అంటే తృతీయం కూడా అష్టమాత్ అష్టమం అవటం వల్ల ఇది కూడా ప్రమాదాలకి కారణమవుతుంటుంది. ఎస్పెషల్లీ మూడవ స్థానం అన్నది ప్రయాణాలు చెప్తూ ఉంటుంది. అందువల్ల మీరు ఏదైనా జర్నీ చేస్తున్నప్పుడు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే ఇటువంటి ఫైర్ యాక్సిడెంట్లు కానీ వాహన ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీకు ఎవరన్నా మీ గిట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ మీద దాడి చేయడం కానీ మిమ్మల్ని గాయపరచడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎంత ధైర్యంగా ఉన్నా, ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా సరే ఇటువంటి పోటీలు, సాహస కృత్యాలు, ఒంటరిగా వెళ్ళడాలు ఇటువంటివి ఏమీ జాగ్రత్తగా ఉండడం మంచిది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు కంప్లీట్గా కొంత ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది. మిగతా విషయాల్లో కామన్గా బాగున్నప్పుడు కూడా అతివేగం, అతి తొందర, అతి కోపం ఎల్లవేళలా మంచిది కాదు అని గుర్తిస్తే వృశ్చిక రాశి వారికి ప్రతి విషయాన్ని పాజిటివ్గా మార్చుకొని విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక గ్రహం మనకి అనుకూల స్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం మనం చేసుకోవడం వలన ఆ గ్రహం మరింత ఫలితాన్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఒక గ్రహం అనుకూల స్థానంలోకి వచ్చి ఆ గ్రహం మీ రాశి వారికి మిత్రగ్రహం అయినప్పుడు పూజల ద్వారా దాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. అది మీ యొక్క రాశికి శత్రుగ్రహం అయినప్పుడు దానాల ద్వారా దాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏదైనా పరిహారం ఎలా చేసినా కూడా దక్కుతుంది. అయితే చిన్న మార్పు అంతే, అందులో ఏమి లేదు, కంగారు పడడానికి పని లేదు. కుజుడి యొక్క ఫలితం మనకు తొందరగా రావాలంటే ఒకటేమో సుబ్రహ్మణ్య స్వామి, రెండు ఆంజనేయ స్వామి. ఇందులో ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, అలాగే వివాహం తర్వాత వచ్చినటువంటి గొడవలు, చికాకులు, కట్న వేధింపులు, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, వీటన్నిటికీ ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం వల్ల ఆ ఫలితం రావడం జరుగుతుంది. దీనికి ఏంటంటే సుమారుగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు తొందరగా ఆ ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అయితే సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో పిల్లలు కలగకపోవడం, పిల్లలు కలిగిన వాళ్ళ అభివృద్ధి లేకపోవడం, తరచుగా అబార్షన్స్ రావడం, ఇవన్నీ కూడా మరి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మీకు తొందరగా సంతానం కలగడం, పిల్లలు ప్రయోజకులు అవడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు సుబ్రహ్మణ్య స్వామికి, అది కూడా మంగళవారం రోజే పంచామృతాలతో, ముఖ్యంగా బెల్లం పానకంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి మంగళవారం నియమంగా ఉండడం వల్ల తొందరగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో అటు వివాహానికి, పిల్లలకి ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి కుజగ్రహ అనుగ్రహం కావాలంటే చేయొచ్చు. కుజుడికి కందులు దానం చేయవలసి ఉంటుంది. నౌ డేస్ కందులు పెద్దగా కాకపోయినా మంచి కందిపప్పు ఒక కుజుడి సంఖ్య మరి చెప్పే విధంగా, అంటే కుజుడి సంఖ్య 9 అంటూ ఉంటారు, కానీ ఏంటంటే ఒక 6 కిలోలు కందిపప్పు ఏదైనా ఒక దేవస్థానంలో అన్నదానం చేస్తున్నటువంటి ప్రదేశాల్లో వారికి డొనేట్ చేసినా పర్లేదు, లేదంటే ఏదైనా దేవాలయంలో 6 కిలోల కందిపప్పు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో పాటు దానం చేయడం వల్ల కుజుడి యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంది. లేదంటే కుజుడికి జపం అది చేయించింది అంటే అది మీ యొక్క తీవ్రతను బట్టి పరిహారం ఉంటుంది. బట్ ఏదైనా సింపుల్గా పరిహారం ఏంటంటే, లేదా మీరు ఒక రాగి కడియాన్ని, కాపర్తో తయారు చేసిన కడియాన్ని కుడి చేయికి ధరించడం వల్ల కూడా కుజుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. స్వస్తి.